మహాత్మా గాంధీ పుట్టినరోజున అక్టోబర్ రెండవ తేదీన మనం జాతీయ సెలవు దినంగా జరుపుకుంటున్నాం. మహాత్ముడు చేసిన అమూల్యమైన కృషిని, వారి అహింసా సిద్ధాంతాలను, అలాగే స్వాతంత్ర్యోద్యమానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అశాంతి, హింసాత్మక ప్రవృత్తులు ప్రబలిపోతున్నాయి. ఇటువంటి సందర్భంలో గాంధీజీ సిద్ధాంతాలైన అహింసావాదం, సత్యసంధత ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకున్నాయి. గాంధీజీ బోధించిన, ఆచరించిన, చూపిన మానవ స్వభావంలోని సౌకుమార్యాన్ని తెలియపరిచే అనేక విషయాల అంతఃసూత్రాలు ప్రస్తుతం మనం గమనించవలసిన తరుణం ఆసన్నమైంది. మహాత్ముడు చెప్పిన విలువలను పాటించి సరైన గౌరవ మర్యాదలతో మనం మెలగవలసిన సందర్భం ఇది. డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్ర్యం తర్వాత గాంధీజీ ఆశయాలు, అకుంఠిత దీక్షా పరిణామాలు, త్యాగనిరతి మనం గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఇది. నిత్య సంశయాలతో ఉండే మనిషి నిరాశావాదం నుంచి ఆశావాదిగా మారడానికి మహాత్మా గాంధీ చెప్పినటువంటి అనేకమైనటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకోవాలి. Gandhi Jayanthi సందర్భంగా నివాళులు అర్పిస్తూ వారందించిన సూత్రాలను పాటించి మనం అమలు చేసి మహాత్మునికి నిజమైన నివాళిని ఇవ్వగలిగిన సందర్భం ఇది.